అందరూ ఈరోజు వసంత పంచమి, అత్యంత పవిత్రమైన సరస్వతీ మాత ఉద్భవ ఆవిర్భావ దినం. సరస్వతీ మాతను స్మరిస్తూ అమ్మవారి శ్లోకం చెప్దాం. మనకు మన పిల్లలకు అందరికీ మంచి జరగాలని అందరూ చేతులు జోడించండి అమ్మా. పిల్లలతో చో-, చేతులు జోడించండి. సంస్కారాల గురించి చక్కగా చెప్పారు సారు. ఇది కూడా సంస్కారం. పిల్లలకు దైవభక్తిని, దేశభక్తిని, తల్లిదండ్రుల పట్ల, దైవం పట్ల భక్తి నేర్పించేది. చేతులు జోడించండి, పిల్లలతో జోడించి అందరూ చెప్పాలి, భక్తితో చెప్పండి. సరస్వతి మాతను స్మరిస్తూ ఓం గట్టిగా అనాలి, పూర్తి కంఠంతో. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే జ్ఞానరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇప్పుడు గణేష మంత్రము. గణేష భగవానుడు అందరికీ మంచి చేయాలి, విఘ్నములు తొలగించాలి, విద్యాబుద్ధి ఇవ్వాలని. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ సీతారామచంద్రమూర్తయే నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
శ్రీ శ్రీ సరస్వతి మాతను స్మరిస్తూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులైన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారము. అలాగే గౌరవనీయులైన మాతృమూర్తులు, పిల్లల తల్లిదండ్రులు, పెద్దలు అందరికీ కూడా నమస్కారము, హృదయపూర్వక నమస్సులు. అలాగే చిన్నారులందరికీ కూడా సరస్వతీ మాత ఆశీస్సులు. భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల ఆశీస్సులతో, సరస్వతీ మాత అనుగ్రహంతో మీ పిల్లలు, మన పిల్లలు, అందరి పిల్లలు ఉత్తమ పౌరులుగా, ఉత్తమ దేశభక్తులుగా, తల్లి తండ్రి, మీ కుటుంబము, చదువునిచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మాతాజీలు, మీ పిల్లలు చదువుకున్న పాఠశాల, కాలేజీ గర్వించే పౌరులుగా ఎదగాలని సరస్వతీ మాతను ఈరోజు వసంతపంచమి రోజు ప్రార్థిస్తూ, ఒక పెద్ద మనిషి, పెద్ద స్వామీజీ అన్నారు, పిల్లల్ని ఎలా పెంచాలి స్వామీజీ అంటే, సమాజంలో మీ పిల్లలు బాగా చదువుకొని పెద్దవారై ఒక స్థితికి వచ్చిన తర్వాత టీచరు, డాక్టరు, ఇంజనీరు, వ్యాపారస్తులు, ఎవరెవరి వారి స్థిరపడ్డ తర్వాత ఈ వ్యక్తి ఎవరైనా కానీ, మీ అబ్బాయి సురేషో రాజు ఏదో పేరు, మిమ్మల్ని చూసి, తల్లిదండ్రుల్ని చూసి వీరు ఫలానా వ్యక్తి యొక్క తల్లిదండ్రులు. ఆ అబ్దుల్ కలాం తీసుకుందాం, అన్నా హజారే తీసుకుందాం, స్వామి వివేకానందను తీసుకుందాం. ఆహా, దేశభక్తులకే దేశభక్తిని నూరిపోసిన వివేకానంద స్వామి అమెరికాలో సింహ గర్జన చేస్తూ వేదాంత డిండిమ మోగిస్తుంటే భక్తులంతా అలా విస్మయంతో మంత్రముగ్ధులై విన్నారు. పరదేశీయులు, పరమతస్థులు వారి ఆలోచన సరళినే మార్చేశారు. వాళ్ళు భక్తుల్లో చాలా ఇంటిమేట్ భక్తులు వచ్చి, స్వామీజీ మీరే ఇంత మేధావులైతే మీ తల్లి ఎలా ఉండేవారు, మీ తండ్రి ఎలా ఉండేవారు, మీ గురువు గారు ఎలా ఉండేవారు, మీ గురువులు ఎవరు, మీ గురువు గారి గురించి బోధించండి అని ఎంతో రిక్వెస్ట్ చేస్తే my master అనే ఒకే ఒక లెక్చర్, రెండు భాగాల్లో ఒక ఒకే ఒక లెక్చర్ ఇచ్చారు ఆయన రామకృష్ణుల గురించి, my master. అది ప్రతి ఒక్కరూ చదవాలి.
నిజమైన గురువు ఎలా ఉంటాడు, ఎలా శిష్యులు తయారు చేస్తాడు. సో చూడండి, వివేకానంద స్వామి చూసి వాళ్ళు అన్నారు, మీరే ఇలా ఉంటే మీ గురువు ఎలా ఉండాలి, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎవరు ఉండాలని తెలుసుకొని, ఎందుకంటే మహానుభావులు వ్యక్తిగత విషయాలు చెప్పరు కాబట్టి వారు అడిగితే చెప్తే వారంతా భువనేశ్వరి దేవికి లేఖ రాస్తారు. భారతదేశంలో భువనేశ్వరి దేవి ఎవరో తెలుసు కదా, మహాతల్లి వివేకానందుని వంటి యుగాచార్యునికి జన్మనిచ్చిన భువనేశ్వరి దేవి ఎంత ధన్యురాలో, ఎంత గొప్ప మాత కదా. ఆ తల్లికి లెటర్ రాస్తారు శిష్యురాళ్ళు, శిష్యులు, అమెరికా శిష్యులు, అమ్మా ఇటువంటి మహాచార్యుణ్ణి, ఇటువంటి మేధావిని మన భూమికి ఇచ్చారు, కేవలం భారతదేశానికి కాదు కదా, ప్రపంచానికి అందించిన మీకు శతకోటి ప్రణామాలని ప్రణామాలు చేస్తూ వారిని ఎంతో శ్లాఘిస్తూ, మీ వంటి తల్లి చాలా అరుదమ్మా అని. సో అలా మీ పిల్లల ద్వారా మీకు గుర్తింపు రావాలి, అర్థమవుతుంది కదా. సో తల్లి తండ్రి గురువులు చదువునిచ్చిన పాఠశాల తల ఎత్తుకుని తిరిగేలా జీవించాలి పిల్లలు. మా పూజ్య పూజ్య గురుదేవులు రంగనాథన్ స్వామి చెప్పేవారు. అర్థమవుతుందమ్మా? కొంచెం ఆలోచించండి, లెక్చర్ ఇవ్వడం లేదు, స్వామీజీలు చెప్తూనే ఉంటారు ఓం నమః శివాయ అలా అనుకుంటున్నారా? కొంచెం ఆలోచించండి ఇంటికి వెళ్ళి, ఎందుకంటే కొంచెము ఆలోచించే మాటలు ఇవి. ఊరికే విని ఒక స్కూల్లో అడిగాను, రే భగవంతుడు రెండు చెవులు ఎందుకు ఇచ్చాడురా, ఒకటి ఇనేకి ఒకటి ఇడిసేకి, అలా అనుకుంటున్నారా? కాదు. చాలా ఈ రోజుల్లో నెగిటివ్ చెప్పడం లేదు, కానీ చాలా విపరీతమైన వెర్రితలలు వేస్తున్న సంస్కారం, సంస్కృతి, అది కూడా ఒక సంస్కారమే. ఏది మీరు పదే పదే చేస్తారో అది సంస్కారం అవుతుంది. సో చెడు సంస్కారాలు, సంస్కారాలు రెండు విధాలమ్మా, ఒకటి మంచి సంస్కారము, ఇంకోటి చెడు సంస్కారాలు. చెడు సంస్కారాలు విపరీతమైన వెర్రితలలు వేస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత చాలా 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 ఉంది. సామాన్యంగా నేను గమనిస్తున్నది ఏం చిన్న అభి అనుభవంతో చెప్తున్నాను, తల్లిదండ్రులు స్కూలుకు పంపించి మా బాధ్యత అయిపోయింది అనుకునే రోజులు. Am I right sir? అది కాదు. స్కూల్లో రెండు గంటలు మూడు గంటలు ఉంటారు, మిగతా ఇరవై గంటలు పద్దెనిమిది పదహైదు గంటలు ఎవరి దగ్గర ఉంటారు? తల్లిదండ్రులతో ఉంటారు. సో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు ఏం చూస్తున్నారు, తల్లిదండ్రులు ఎలా వ్యవహరిస్తున్నారు పిల్లలు బాగా గమనిస్తారమ్మా. పిల్లలు అనుకరణతో నేర్చుకుంటారు.
అను చూస్తుంటారు వాళ్ళు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక చోట ఉన్నాను ఆశ్రమంలో, చాలా రోజులు సాధన సేవ చేసుకుంటూ. వాళ్ళ చి- పాపకు టీవీ పిచ్చి, ఎప్పుడు సినిమాలు చూస్తుంటుంది. తండ్రి గారు కా- బోరు కొట్టేసి పనులు చేయదు అది చేయదు అని చెప్పేసి, నీకు టీవీ పిచ్చి పట్టిందే, సినిమా పిచ్చి పట్టిందే అని తిట్టడం మొదలుపెట్టాడు. నేను అక్కడే ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, ప్రత్యక్ష సాక్షి. ఆ అమ్మాయి ఏమంటుంది తెలిసిన, వెంటనే ఒక క్షణం కూడా ఆగకుండా, నువ్వెందుకు చూసావు మళ్ళీ, ఖతం. అర్థమైందా? ఆ పాప ఏమంటుంది తండ్రిని, నువ్వేంటి చూస్తావు మళ్ళీ నన్ను అంటావు, నువ్వు చూస్తావు సినిమాలు, నువ్వు చూస్తావు టీవీ. సో ఎక్కడ కాబట్టి ఆదర్శంగా మనం జీవిస్తే మనము చెప్ప అవసరం కూడా లేదు, అది చూసి నేర్చుకుంటారు పిల్లలు. ఓ నేను అక్కడక్కడ వెళ్తున్నాను కదా, గృహస్థులు భక్తులు వాళ్ళ ఇంట్లో స్వామీజీ కొంచెం పూజ చేయండి అని పూజ చేస్తే నేను చూస్తూ ఉంటే చిన్న పిల్లలు వచ్చి కూర్చుంటారు, అడిగే అవసరం లేదు, వాళ్ళే వచ్చి కూర్చుంటారు. మంత్రాలు చెప్తే వాళ్ళు మంత్రాలు చెప్తారు. ఎందుకు? అనుకరణతో నేర్చుకుంటారు పిల్లలు. కాబట్టి మనము చాలా చాలా బాధ్యతాయుతమైన బాధ్యత ఉంది మనపై.